రేపే విజయదశమి. విజయదశమి ప్రత్యేకత మనకు తెలుసు. మనం జమ్మికి వెళ్తాము, జమ్మి తీసుకొస్తాము. అయితే ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు జమ్మికి వెళ్ళినప్పుడు మగవాళ్ళు జమ్మికి వెళ్ళి అక్కడ జమ్మి చెట్టును ఆరాధించి చక్కగా చెట్టుకు ఉన్న ఆకులను తీసుకొని వచ్చి నేరుగా ఇంట్లో ఆడవాళ్ళకి ఇవ్వాలండి. ఇస్తే ఆ ఆడవాళ్ళు ఆ ఆకులను చక్కగా భద్రంగా ఇంట్లో డబ్బులు నగలు పెట్టుకునే ప్రదేశంలో పెడితే ఆ సంవత్సరం అంతా కూడా వాళ్లకు చక్కగా ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది అని మనకు పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఆ విధంగా చేయండి. ఎందుకంటే అందరికీ ఇచ్చి అంత అయిపోయిన తర్వాత మనం దాన్ని వాడుకోవడం కాదు. ఫస్ట్ తెచ్చిన దాన్ని మనము చక్కగా భద్రంగా బంగారంలాగా దాన్ని మనము ఇంట్లో దాచుకోవాలండి. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గమనించగలరు. అందరికీ దసరా శుభాకాంక్షలు.